హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో నేను ఇంట్లో చేసిన pindi vantalu recipes షేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీస్ నేను భోగి ముందు రోజు చేసినవండి. jantikalu వేశాను, అలాగే sannakarampoosa వేశాను, వీటితో పాటుగా ribbonpakoda కూడా వేశానండి. ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసారంటే వంట రాని వాళ్ళకి కూడా ఈజీగా ఇవన్నీ ప్రిపేర్ చేసేస్తారండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి ఈ రకంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. jantikalu కానీ sannakarampoosa కానీ ఇదిగోండి ribbonpakoda కానీ ఈ మూడు కూడా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను చూపించే ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదురుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను jantikalu ప్రిపేర్ చేస్తున్నానండి. jantikalu ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను 2 గ్లాసుల పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బియ్యం పిండిని ఇంట్లోనే రేషన్ బియ్యంను శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మరపట్టించిన పిండి అనమాట. దీన్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. jantikalu చేస్తాను అనగా ముందు రోజు తీసేసి బయట పెట్టేశాను అనమాట. అది 2 గ్లాసులు వేసుకుని జల్లించుకున్న తర్వాత దాంట్లోనే ఒక గ్లాసు శనగపిండి వేసి జల్లించి తీసుకున్నాను. శనగపిండి వరిపిండి 1:2 రేషియోలో తీసుకున్నాను. శనగపిండి ఒక గ్లాసు వేస్తే బియ్యపిండి 2 గ్లాసులు వేయాలి. మీరు బియ్యపిండి కనుక ఎక్కువ వేసేసారనుకోండి jantikalu గట్టిగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలు రెండు కలిసేటట్లు చక్కగా కలుపుకున్న తర్వాత రుచికి తగినట్లుగా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాము వేసి ఇవన్నీ చక్కగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనెను వేడి చేసుకుని ఆ వేడి నూనెను ఈ పిండిలో వేసి మొత్తం కలిసేటట్లు కలుపుతున్నాను. ఈ నూనె ప్లేస్లో మీరు నెయ్యి వేసుకోవచ్చు, అలాగే మనం ఇంట్లో తయారు చేసుకునే వెన్న వేసుకోవచ్చు, అలాగే బటర్ కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ అలా డైరెక్ట్గా వేసేయచ్చు, కానీ నూనె మాత్రం వేడి చేసుకునే వేసుకోవాలి. చూడండి, పిండిని ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద అవ్వాలన్నమాట. అప్పుడు మనకి మనం వేసిన నూనె కానీ నెయ్యి కానీ వెన్న కానీ బటర్ కానీ కరెక్ట్గా సరిపోయినట్లు. నేను వేసినవన్నీ పిండిలో చక్కగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత నీళ్లు పోసి చక్కగా పిండిని మొత్తం బాగా గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండేటట్లు కలుపుకోవాలండి. ఇక్కడ నేను నీళ్లు వేడి నీళ్ళు ఏమీ వాడలేదండి, నార్మల్ వాటరే యూజ్ చేశాను. చూడండి, పిండి ఇంత మెత్తగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె మూకుడులో వేసి ఉంచుకున్నాను. అలాగే jantikalu తీయడానికి ప్లేటు, గిన్నెలు అన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు చూడండి, jantikalu వేయడానికి ఇలాగా ఒక ప్లేట్ తీసుకుని ఒక కర్చీఫ్ తీసుకున్నానండి, అది తడిపి ఆ ప్లేట్ మీద వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుంటే మనం ఒక్కరమే చేసినా కానీ ఈజీగా jantikalu వేసేసుకోవచ్చు. ఇదిగోండి, నా దగ్గర jantikalu గొట్టం ఇలా గన్ లాంటిది ఉంటుంది. దానికి కొంచెం ఇలాగ నూనెను అప్లై చేసి jantikalu వేయడానికి ఇక్కడ చూపిస్తున్న ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా jantikalu గొట్టంకి నూనె అంతా అప్లై చేసిన తర్వాత మొత్తం ఇలా సెట్ చేసేసుకొని పిండిని jantikalu గొట్టంలో పెట్టి ఇంకా jantikalu వేసేసుకోవటమే. పిండి ఆరిపోకుండా అయితే మాత్రం మూత పెట్టుకోవాలండి, లేదంటే పైన మొత్తం డ్రైగా అయిపోతుంది. ఇక్కడ పిండిని తీసుకుని jantikalu గొట్టంలో పెడుతున్నానండి. ఈ jantikalu గొట్టంలో మొత్తం ఫిల్ అయ్యేంత వరకు పెట్టేసి jantikalu వేసామనుకోండి, దగ్గర దగ్గర ఒక 5 jantikalu వరకు ఈజీగా వేసేసుకోవచ్చండి. నూనెను వేడి చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేడి చేశాను. ఇక్కడ ఇంకా jantikalu ఎలాగూ వేసేస్తున్నాను కదా అని చెప్పేసి హై ఫ్లేమ్లో ఉంచాను అనమాట. చూడండి, jantikalu ఒక్కొక్కటిగా ఇలా ప్రెస్ చేసి వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. పిండిని మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. పిండిని గట్టిగా కలిపేసామనుకోండి, మనం jantikalu వేసేటప్పుడు ఎక్కువ ప్రెషర్ యూజ్ చేయాల్సి వస్తుంది. అదే పలుచగా కలిపేసామనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువసేపు వేగుతాయి, jantikalu కూడా గట్టిగా వచ్చేస్తాయండి. అందుకని పిండిని ఇక్కడ చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లు కలుపుకుంటే బాగుంటాయి. చూడండి, jantikalu ఒక్కొక్కటిగా ఇలాగా నూనెలో నెమ్మదిగా డ్రాప్ చేసేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకుని తీసేసుకోవటమే. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుని జంతికలను చక్కగా వేపుకోవాలి.
తడిపిన కర్చీఫ్ను వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసి అప్పుడు ప్లేట్ మీద పరుచుకోవాలి.
చూడండి, ఇక్కడ చూపిస్తున్న కలర్ కన్నా ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ముందు చూడండి, jantikalu వేసిన వెంటనే మొత్తం బబుల్స్ బబుల్స్ లాగా వచ్చింది కదా. jantikalu వేగిపోయాయి అంటే చూడండి, ఇంకా బబుల్స్ అవి రాకుండా ఉంటుంది. అంటే అప్పుడు jantikalu మొత్తం వేగిపోయినట్లు అనమాట. ఇంకా జంతికలను తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన అన్ని jantikalu కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. jantikalu ఇలా తయారు చేసి వేసేసుకున్నామనుకోండి, ఇంకొక మనిషి అవసరం లేకుండా నిదానంగా మనమే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. jantikalu నూనె కూడా పీల్చలేదండి, క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. చూడండి, ఇక మా చిన్నోడు వచ్చాడు. ఇంకా నేను బ్రష్ చేస్తానమ్మా అంటే వద్దు అన్నాను, కానీ ఫస్ట్ సరే అలవాటు అవుతుందిలే అని చెప్పేసి వేయమని చెప్పాను. చక్కగా వేశాడండి. డీప్ ఫ్రై ఐటమ్ చేసినప్పుడు వేడి నూనె ఉంటుంది కదండి, అందుకని పిల్లలు వంటగదిలో వస్తే మాత్రం నాకు చాలా భయం వేస్తుంది. తర్వాత మా లక్కీ వచ్చాడండి. టేస్ట్ ఎలా ఉందో చూడమ్మా అంటే ఒక జంతిక తీసుకుని ప్లేట్లో పెట్టుకుని తిన్నాడు. అమ్మ టేస్ట్ బాగుంది అన్నాడు. ఉప్పు అది సరిపోయిందా అంటే కరెక్ట్గా ఉన్నాయమ్మా అన్నీ అని చెప్పాడనమాట. ఇంకా తర్వాత sannakarampoosa చేశానండి. సన్నకారపూసకైతే 2 గ్లాసులు శనగపిండి తీసుకుని 1 గ్లాసు బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి యాడ్ చేసుకోవడం వల్ల నూనె ఎక్కువగా పీల్చుకోకుండా చక్కగా క్రిస్పీగా వస్తాయండి. బయట స్వీట్ షాప్లో చేసేదైతే ఓన్లీ శనగపిండితోనే చేస్తారండి. కాకపోతే మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా రావడం కోసం ఇక్కడ బియ్యపిండి యాడ్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసి చక్కగా జల్లించుకున్న తర్వాత తగినంత ఉప్పు, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి మొత్తం కలిసేటట్లు కలుపుతున్నాను.
దీంట్లోకి పక్కనే మూకుడులో వేడి నూనె ఉంది కదండి, ఆ వేడి నూనె 2 టేబుల్ స్పూన్ల వరకు వేసి మొత్తం పిండికి అంతా పట్టిస్తున్నాను అనమాట. సన్నకారపూసలో శనగపిండి ఎక్కువ క్వాంటిటీలో వేస్తాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఇలా రెండు చేతులతోని రబ్ చేస్తే మనం వేసిన వేడి నూనె చక్కగా పిండికి అంతా పడుతుందనమాట. సన్నకారపూసకి చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకుంటాం కాబట్టి వాము వేయకూడదు. కావాలంటే వాముని మెత్తగా పొడి చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ వేయలేదండి. ఇదిగోండి, అన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత నార్మల్ వాటర్ వేసి ఇలా పిండి ముద్దలాగా కలుపుకుంటున్నాను అనమాట. ముందు చెప్పాను కదండి, ఈ వేడి నూనె బదులు మీరు బటర్ అయినా నెయ్యి అయినా వెన్న అయినా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసి ఈ పిండిని జంతికల గొట్టంలో పెట్టి సన్నకారపూసను డైరెక్ట్గా మూకుల్లో అయినా తిప్పేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఆ మెథడ్లోనైనా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. పిండినంతా ఇలాగా జంతికల గొట్టంలో పెట్టేసిన తర్వాత డైరెక్ట్గా మనం మూకుడులోనే సన్నకారపూస తిప్పామనుకోండి, వేడిగా ఉంటుంది కాబట్టి నూనె చెయ్యికి సెగ తగిలేస్తుంది. చూడండి, నేను ఫస్ట్ అయితే ఒకటి డైరెక్ట్గా ఇలా మూకుడులోనే వేసాను. ఇది సన్నగా ఉంటుంది కాబట్టి ఊరికనే ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఒకవైపు వేగిపోయిన తర్వాత టర్న్ చేసుకొని మరొక వైపు కూడా వేపుకోవటమే. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. మూకుడులోనే డైరెక్ట్గా వెయ్యలేము అనుకున్న వాళ్ళు చూడండి, ఒకసారి ఇలా జాలి గరిటె ఉంటుంది కదా, దానిని ఒకసారి నూనెలో ముంచి దానిపైన ఇలాగా సన్నకారపూసను వేసేసుకొని అప్పుడు నూనెలో వేసేసామనుకోండి, చక్కగా ఫ్రై అయిపోతుంది, తీసేసుకోవచ్చు. అలాగే మిగిలిన ప్రాసెస్ అంతా చేసి మొత్తం సన్నకారపూసను అయితే రెడీ చేసేసుకున్నానండి. చాలా ఈజీగా అయిపోతుందండి, వేయడం కూడా ఈజీ, అలాగే ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి కూడా. జంతికలకు పట్టినంత టైం అయితే వీటికి పట్టదండి. పండగలప్పుడే కాదండి, ఇలాంటివి అప్పుడప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెట్టేయచ్చు. మనం ఇంట్లో చేసుకున్నవి హెల్తీగా ఉంటాయి, అలాగే హైజీనిక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, సన్నకారపూస మొత్తం ఇలా రెడీ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా వచ్చాయి. వంట అప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్ మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే చాలా బాగా వచ్చాయి jantikalu కానీ sannakarampoosa కానీ, ఇక తర్వాత చేసే ribbonpakoda కానీ. చూడండి, వీటిని తుంచి చూపిస్తున్నాను, అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయోనండి. నూనె కూడా అస్సలు పీల్చుకోలేదు. చూడండి, సన్నకారపూసను కూడా ఇలా తుంచి చూపిస్తున్నాను, చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇంకా తర్వాత ribbonpakoda ఎలా తయారు చేశానో చూపిస్తాను చూడండి. రిబ్బన్ పకోడాకి కూడా జంతికలకి కలుపుకున్నట్టే పిండిని కలుపుకున్నాను. 2 గ్లాసుల బియ్యం పిండి, అలాగే దాంతోపాటుగా 1 గ్లాసు శనగపిండి వేసి మొత్తం జల్లించుకుని ఉంచుకున్నాను అనమాట.
ఇప్పుడు ఇలా జల్లించుకున్న పిండిలో తగినంత ఉప్పు, దగ్గర దగ్గర 2 టీ స్పూన్లు ఉప్పు అయితే ఖచ్చితంగా పడుతుందండి. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాము వేసి మొత్తం ముందు డ్రై ఐటమ్స్ ఏం వేసినా కానీ పిండిలో మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి. తర్వాత మూకుల్లోనే వేడిగా ఉంటుంది కదండి నూనె, ఆ నూనెను కొంచెం వేసుకున్నాను. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత పిండికి బాగా పట్టించి నీళ్లు పోసి ఇలాగా మెత్తగా కలుపుకున్నాను. ఇప్పుడు నేను చేసిన పిండి వంటలకి ఏది కూడా నేను నానబెట్టలేదండి. పిండిని కలుపుకున్న తర్వాత డైరెక్ట్గా వేసేసుకున్నాను అనమాట. ఈ రిబ్బన్ పకోడాకి సంబంధించిన ప్లేట్ ఉంటుంది కదండి జంతికలు గొట్టంలో,
అది జంతికల గొట్టంలో సెట్ చేసుకొని
జాలి గరిటె మీద చక్రాల్లాగా తిప్పేసుకొని మూకుల్లో వేసేసానండి. ఇలా వేయటం వల్ల మనకి చేతికి సెగ కూడా తగలకుండా ఉంటుంది, మన పని కూడా త్వరగా అయిపోతుందండి. చూడండి, వీటిని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవటమే. ఇవి కూడా త్వరగానే ఫ్రై అయిపోయాయండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ చేసిన 3 రెసిపీస్ కూడా చాలా బాగా నచ్చాయండి. నేను సంక్రాంతికి ఇంట్లో చేసిన పిండి వంటలు అయితే ఇవేనండి. ఇంకా తర్వాత స్వీట్ రెసిపీస్ కూడా చేశాను, వాటిని తర్వాత వీడియోస్లో పోస్ట్ చేస్తాను. నేను చేసిన ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది, నేను చేసిన ఈ రెసిపీస్ అన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇక వీటిని కూడా తుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.